Vice president women secretary గారు ఇటు ప్రెసిడెంట్ గారి పక్కన వచ్చి నిలవండి. సెక్రటరీ గారు ప్రెసిడెంట్ గారి పక్క రండి. రమేష్ గారు. అలానే ఆర్గనైజ్ సెక్రటరీగా ఎస్జే ప్రదీప్ కుమార్ గారు. జాయింట్ సెక్రటరీస్ ఐదుగురు ఉన్నారు. అలానే joint secretary 1 VS Reddappan, joint secretary 2 N Damu, joint secretary 3గా B Suresh Kumar గారు, జాయింట్ సెక్రటరీ 4గా ఏ మహేష్ గారు, జాయింట్ చివరిగా మరి కోశాధికారి ట్రెజరర్గా ఎస్ మురళీమోహన్ గారు. ఇక్కడెక్కడ నిలబడండి సెక్రటరీ గారు పక్కన పక్కన. వీరందరూ కూడా మరి చిత్తూరు జిల్లాకి ఈ 6 తాలూకాల నుంచి మరి ఈరోజు ఎలక్షన్ ప్రాసెస్లో భాగంగా రాష్ట్ర అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు నామినేషన్స్ కార్యక్రమం భాగంగా నామినేషన్ ఫైల్ చేయటము, అలానే విత్డ్రాయల్ కార్యక్రమం కూడా అంతా ముగిసి ఈ 17 మంది ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ రోజు నుంచి 3 సంవత్సరాల పాటు మరియు ఎలక్షన్స్ జరిగేంత వరకు కూడా ఈ యొక్క 17 మంది సభ్యులతోటి కార్యవర్గం, ఈ చిత్తూరు జిల్లా కార్యవర్గం కొనసాగుద్దని చెప్పేసి ఎలక్షన్ ఆఫీసర్ తెలియజేస్తూ, తర్వాత మరి ఓతు కార్యక్రమం ఉన్నది, అది మరి ఓతు బయట పెట్టుకుంటామంటే మీ ఇష్టం. మరి అది ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూడా మరి ముగిస్తే అమ్మా
గందరగోళం లేకుండా అందరూ కూర్చున్నారు.
ఇక్కడే చేసేస్తారా? ఓకే.
బయట వెళ్ళిపోదామంటారా?
I
KV రాఘవులు,
having been elected as
President
of AP NGO Association
NGO Association District Branch Chittoor, do hereby solemnly pledge to serve the community of employees
District Branch Chittoor, do hereby solemnly pledge to serve the community of employees to the best of my ability to discharge my duties in accordance with the provision of the Constitution of the Association to implement all its policies and decisions to carry out the functions entrusted to me by its various organs and will not do anything derogatory to the aims and objectives of the association.
to the best of my ability to discharge my duties in accordance with the provision of the Constitution of the Association to implement all its policies decisions to carry out the functions entrusted to me by its various organs and will not do anything derogatory to the aims and objectives of the association.
Thank you, thank you once again. మరి చిత్తూరు జిల్లా.
ఎన్నికలకి మీ అందరూ కూడా కోఆపరేట్ చేసినందుకు చిత్తూరు జిల్లాలోని 6 తాలూకాల అధ్యక్ష కార్యదర్శులు మరియు ఎస్ట్వైల్ చిత్తూరు జిల్లా తాలూకా అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, మెంబర్స్ అందరికీ, అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కడప జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, అలానే అన్నమయ్య జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, అలానే Tirupati ad hoc committee chairperson convener గారికి మరియు మిత్రబృందం అందరికీ కూడా మరోసారి ఎలక్షన్ ఆఫీసర్ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గ సభ్యులకు మరోసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మా యొక్క ఎలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా జరిగిందో ఎలక్షన్ అబ్జర్వర్ గారిని ఒక్కసారి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా ఏపీ ఎన్జీజీఓ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు కలిగిన ఒక ముఖ్యమంత్రి గారు సుదీర్ఘ ప్రయాణం, 40 ఏళ్ల రాజకీయ జీవితం ప్రస్థానాన్ని కలిగి ఇదే జిల్లా వాసి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండటం, మరి అలాగే ఈరోజు జరిగిన ఎలక్షన్లో ఇంత ప్రశాంత వాతావరణంలో, ఎందుకంటే ఇందాక మా మిత్రులు చెప్పినట్టుగా ఒక ఆయన నామినేషన్ వేసినప్పటికీ సహృద్భావంతో, అంటే ఆయన కూడా రమేష్ గారిని ఎన్నుకోండి, ప్రస్తుతానికి నేను ఆగిపోతున్నానని ఆయన కూడా కోఆపరేట్ చేసినందుకు మహేష్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంఘం అనేది ఒక నదీ ప్రవాహం లాంటిది. ఎందుకంటే ముందు వాళ్ళు రిటైర్డ్ అవుతుంటే వెనక తరం వస్తూ ఉంటుంది. కాబట్టి ఈసారి రాబోయే ఖాళీల్లో కూడా మహేష్ గారు ఖచ్చితంగా ఈ సంఘంలో ఉంటారని, అలాగే మరి మా రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారు నిర్ణయం మేరకు 25-30% యువతకు కూడా ప్రాధాన్యం కల్పించాలనే ఉద్దేశంతో మరి యువతను కూడా ఈ సంఘాల్లో జరిపించాలని, రాబోయే రోజుల్లో రాఘోల్ గారు మీరు తప్పకుండా యువతకు కూడా 25-30% వాళ్ళ 25-30%తో వాళ్ళను కూడా ఈ కార్యవర్గంలోకి తీసుకోవాలని, మరి అలాగే ఇంత సజావుగా నిర్వహించిన ఎలక్షన్ ఆఫీసర్ ఘంటసాల శ్రీనివాసరావు గారికి, అలాగే అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ శ్యామ్ గారికి, మరి అలాగే చిత్తూరు నుంచి తిరుపతి నుంచి వచ్చేసిన అడహా కమిటీ కార్యవర్గ సభ్యులకు, అలాగే అన్నమయ్య జిల్లా నుంచి వచ్చేసిన అధ్యక్ష కార్యదర్శులకు, కడప జిల్లా నుంచి వచ్చేసిన అధ్యక్ష కార్యదర్శులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, AP NGO association, AP NGO association, AP NGO association, thank you for all.
సార్ ఒక్క నిమిషం.
మురళి కోటి చూడు బా.
మురళన్న ఒకసారి చూడు సార్. రాఘవ సెక్రటరీ గారు ఏడి? రమేష్ గారు జిందాబాద్ జిందాబాద్. నేను పట్టుకుంటాను సార్, దయచేసి కొంచెం
రండి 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 రండి.
కానీ కానీ ఆయన రండి సార్, ఇటు రండి.
సార్, సార్, అన్న, అట్టే ఉన్నా, అట్టే ఉన్నా.
ఏడ వెళ్ళిపోయినావు? ఆయన దాకా పైన నిలబడు, పైన నిలబడు, పైనకి వెళ్ళిపోతున్నారు రవి. పైకి పైకి పైకి.
అట్లే ఉండు, అట్లే ఉండు. ఒక్క సెకండ్, 1 మినిట్ అట్లే ఉండండి.
కొంచెం వెనక్కి పోదాం. వెనక్కి రండి ప్లీజ్ ప్లీజ్.
వీడియో తీయాలి కదా, తీసేది కష్టం. ఓకే రెడీనా? Okay sir.
ఇవ్వండి సార్, క్లోజ్ చేసి నన్ను ఫోటో తీయమంటారా?
మిక్స్ కాకుండా తని తనిగా దూరంగా ఉంటే ఫోటోలు బాగా వస్తాయి సార్.
నువ్వు కరెక్ట్గా చెప్పినావు. ఈసారి ఆడ నిలబెడతా కదా ఆడ.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఇప్పుడు నేను నిలబడకపోయింటే నువ్వు సాయంత్రం దాకా కొని ఉంటావు అట్లే.
అంతేనా?
అంతేగా.
పోండి. ఓకే.
ఇందా మీది తగిలించుకోండి. ఇది కెమెరా ఇది.
నీ ఫోన్ తీసి పెట్టేసి సార్, మీ వాళ్ళే కదా.
నీది తీస్తా అబ్బాయి ఇటు చూడు.
ఏంటి సార్, ఏంటి సార్ బా అన్ని మీరు పట్టుకోండి. రెండు ఉన్నాయి చూడండి. చింపండి చింపండి సార్.
ఫోన్ పడిపోయి
సార్ ఒక నిమిషం, సార్, ఒక నిమిషం ఉండండి సార్, వాళ్ళు ఉంటే మళ్ళీ వేసేయండి.
సార్ సార్ కొంచెం జరగండి.
రండి, సైడ్ రండి, ఒక నిమిషం.
జరగండి.
ఇక్కడి నుంచి
వాళ్ళు ఇటు వెళ్ళిపోతారు వచ్చి.
ఏమన్నా ఒక నిమిషం సార్,
అమ్మా నిలబడు.
నిలబడు, అట్లే అట్లే ఉండు. నా, అట్లే ఉన్నా సార్, ఒక నిమిషం, నా ఒక నిమిషం రానా ఇట్లా.
బ్రదర్ మీరు పక్కకి రండి.
సార్ అట్లే ఉండు మా.
వినండి.
అట్లే ఉండు మా సార్, అట్లే ఉండండి.
బాయ్.
అట్లే ఉండండి మా సార్, ఇటు చూడండి సార్. ఓకే.
జరగండి లోకా సార్, లోకా సార్.
వచ్చేయండి సార్, వచ్చేయండి. కొంచెం సార్, వాళ్ళు వెళ్ళిపోతే వచ్చేస్తారు. సార్ మాస్టారు కొంచెం అట.
బుర్రల సైడ్ రావాలా?
ఏమండి ఇటు చూడు, ఇటు చూడు, ఒక్క నిమిషం సార్, ఏమనుకో ప్లీజ్.
ఓకే. నువ్వు తీనా, నువ్వు ఇబ్బంది లేదు.
నీకు చేయదు, వాళ్ళు ఉంటే కదా సార్ పిల్లకాయలు.
నువ్వు చెప్తే నా పోనా, 100% పోనా.
నేను లేకపోతే ఇట్లా ఒక నిమిషం పడుతుంది.
చూసివా, నువ్వు అడ్డము చేసినావు ఈడ. నువ్వు ఉన్నా రాలేదు నువ్వు.
జిందాబాద్.
డాన్స్ చెయ్యి అప్పుడైతే.
నేను వెళ్ళిపోతాను సార్, నేను అడ్డం.
ఇట్లా ఇట్లా ఒక సైడ్ వచ్చేయి.
ఉండు ఉండు, అట్లే ఉండి చెప్తా. అట్లే ఉండు
మీరు తీసుకోండి ఇది.
సార్. రమేష్ సార్.
వాళ్ళు ఇంతే కదా మనం చెప్తే. నాకు పర్వాలేదన్నా, నా కొంచెము. సార్ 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 అందరికి చూడండి సార్. సార్ కొంచెం ముందుకు రండి సార్, ఎండగా ఉంది, ఎండ నీడ సరిగా రాలే, ముందుకైనా రండి, కొంచెం ముందుకు వచ్చేయండి. ఓకే, చాలా అట్టే ఉండండి. అప్పుడు కూడా వస్తుంది. Okay sir.
చిత్తూరు జిల్లా ఎన్నికల ప్రక్రియకు రాష్ట్ర అధ్యక్షులు మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి వారి ఆదేశాల మేరకు ఈరోజు ఎన్నికల అధికారిగా గుంటూరు జిల్లా అధ్యక్షులు ఘంటసాల శ్రీనివాసరావు గారు, వారి సహాయ ఎన్నికల అధికారిగా సాయి శ్రీనివాస్ గారు మరి జరిగింది. మరి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి 6 తాలూకా యూనిట్ల నుంచి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, మరి అదేవిధంగా డిఈసి మెంబర్లు, డీసీ మెంబర్లు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎన్నికల ప్రక్రియకు మీరు ఎంతో సహాయ సహకారాలు అందించి ఈరోజు ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టి ఈ యొక్క ఎన్నికల ప్రక్రియకు మీరు హాజరైనందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎన్నికల ప్రక్రియ ఎలా జరుగుతుంది ఏమి అనేది కూడా అబ్జర్వర్ అన్ని పరిశీలించారు. మరి మా కోరిక మేరకు, జిల్లా కోరిక మేరకు పక్క తాలూకా జిల్లాలైనటువంటి కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, మరి అదేవిధంగా తిరుపతి జిల్లా, రాయచోటి జిల్లా నుంచి కూడా అధ్యక్ష కార్యదర్శులు రావడం మాకు వారి శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. మరి భవిష్యత్తులో ఇలాంటి ఉద్యోగస్తులు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా సాల్వ్ చేసేదానికి ఈ రోజు నుంచి నాకు భారం ఇంకా పెరిగిందని నేను చెబుతున్నాను. మరి అలాంటి సమస్యలు ఏదైనా ఉంటే కూడా నేను సాల్వ్ చేసే దిశలో ముందుకెళ్తానని చెప్పి నాకు ఈ 17 మంది కార్యవర్గ సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. భవిష్యత్తులో మాకు ఎవరికైనా ప్రమోషన్స్ వచ్చి కానీ లేదా ఖాళీలు ఏర్పడిన ఈ కార్యవర్గంలో అలాంటి ఖాళీకి ఖచ్చితంగా కొన్ని కొన్ని నియమ నిబంధనలకి అనుగుణంగా మరి బైలా ప్రకారము జరగాల్సిన ఎన్నికలు ఇవన్నీ కూడా బైలా ప్రకారం చేసిన దాని వల్ల కొన్ని మార్పులు అటు ఇటు జరిగాయి. ఆ మార్పుల వల్ల ఎగ్జిస్టింగ్ బాడీలో ఉన్న మహేష్ గారు ఈరోజు వారు మంచి మనసు చేసుకొని మరి విత్డ్రా చేసుకోవడం కూడా జరిగింది. వారికి జిల్లా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి భవిష్యత్తులో మీ సహాయ సహకారాలన్నీ అందించాలని చెప్పి కూడా ప్రతి ఒక్క ఉద్యోగస్తులు అందరినీ కూడా నేను కోరుకుంటూ, మరి ఈ టీంని ఇంత సజావుగా ఈ ఎలక్షన్ అంతా కూడా ప్రశాంతంగా ముగించినటువంటి ఎన్నికల అధికారి, మరి సహాయ ఎన్నికల అధికారి, మరి అదేవిధంగా పరిశీలకుల వారికి, మరి కడప ఇతర మా జిల్లాకి ఇరువైపులు ఉన్నటువంటి 4 అధ్యక్ష కార్యదర్శులు వారికి కూడా ధన్యవాదాలు, మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay, thank you.